డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభేత్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది श्रेगुरुभ्यो नमः हरिः ॐ श्रे महागणाधिपते नमः श्रेमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ओम् जातवेदसे सुनवामसोमराति यतो निदहति वेदः सुनपरिशुतदुर्घानि विश्वाना वेवसिन्धुन्धृता चग्निः तामग्निवर्णं तपसा ज्वलन्तीं वै रोचनीं कर्मफलेषु सुष्टा अम् దుర్గాం శతర దేవేరణం ప్రతర ఇంద్రకేలాద్రి మహా ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విభక్తులను ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా యుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలలు కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజులని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదనంతరం మకర రాశి వారు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా శ్రవణ నక్షత్ర నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు మకర రాశిలోకి ఇచ్చేస్తారు మకర రాశి వారికి జూన్ ఏడవ తారీఖు రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషములకు కేతువులో కుజుడు ప్రవేశించడం అనేటువంటి యుక్తం వల్ల ఎప్పటి వరకు మీరు వెళ్ళని ప్రదేశాలకు వెళ్ళడము అందులోనూ ఎప్పటి వరకు ఏ దైవ దర్శనం అయితే మీరు చెయ్యాలి అని వ్యక్తం చేశారో ఆ దైవ దర్శనం పూర్తి చేసుకోవడము అరే ఇతనిని ఆ రోజు నమ్మడం వల్ల ఈ రోజు నేను లాభపడ్డాను కాబట్టి నా లాభంలోంచి ఎంతో కొంత ఇతనికి ఇవ్వాలి అని మీ యొక్క శ్రమని ఎప్పుడు గుర్తించి డబ్బు ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి ఇక ఈ రాశి వారికి సంతాన యుక్తంలో ఉన్నటువంటి వారికి మంచి సంతానం కలగడం విద్యార్థులకి మంచి అవకాశాలు అనేటువంటి ఏర్పడటం మకర రాశి వారికి జరుగుతూ ఉంటుంది శనీశ్వరుడు ఉన్నతమైనటువంటి స్థానం నుంచి అర్థాష్టమైన యుక్తంలో చూడటం వల్ల మకర రాశి వారికి కాస్త ఆరోగ్యమైనటువంటి వ్యవస్థల మీద అంటే ఎముకలు కానీ లేదా నరాల మీద కానీ ఇబ్బంది పెడుతూ ఉంటారు అంటే నరం మీదకి ఎముక ఎక్కడం అనేటువంటిది ఎముక పక్కన నరం చిట్లు పోయిందండి అనడం లేదా ఎముక ఎరిగి నరంలో గుచ్చుకుపోయాయండి అనేటువంటి విషయాన్ని జూన్ ఎనిమిదో తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖు మధ్యలో మీరు ఖచ్చితంగా వింటారు ఈ ప్రమాదాలు జరగడం వల్ల కానీ లేకపోతే వెళ్తూ వెళ్తూ కాలు ఇలా జరగడం వల్ల అనేటువంటి జరుగుతూ ఉంటుంది కాబట్టి నడిచేటప్పుడు లేదా ప్రయాణం చేసేటప్పుడు మీ ఇష్టదైవానికి నమస్కారం చేస్తూ ప్రయాణం చేయడం చాలా మంచిది ఎముక నరం ఇవి రెండు కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది కుజుడు ఖచ్చితంగా మకర రాశి వారికి ఆరోగ్యంగా చికాకులు కలగజేస్తూ ఉంటాడు మానసికంగా ఆర్థికంగా బాగుంటారు ఆరోగ్యపరంగా మాత్రమే ఈ రెండు నెలలు చాలా ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఎవరికైతే ఇంతకు ముందు చర్మ వ్యాధి ఉందో ఆ చర్మ వ్యాధి ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అంటే మెడిసిన్ వికటించడం అనేటువంటి జరుగుతూ చాలా కామన్గా మాట మీరు వింటుంటారు ఈ విషయం జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి జూలై నాలుగో తారీఖు మధ్యలో చర్మానికి సంబంధించిన ఇబ్బందులు అనేటువంటివి మకర రాశి వారికి జరుగుతూ ఉంటాయి ఇంతే కాకుండా గురుడు మంచి స్థానంలో కేతువు కుజుడు కలయికలో ఉన్నటువంటి స్థితిని చూడటం వల్ల మీరు ఇంతకుముందు మీ శ్రమని అతను ఇప్పుడు గుర్తించి ఆ రోజు అతను ఉండుంటే మనల్ని సహాయం చేసేవాడు అతను లేకపోయినా అతని కుటుంబానికి మనం ఏదైనా సహాయం చేయాలి అని మీ శ్రమని ఇప్పుడు గుర్తించి మీకు ధనం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా మీ మాటకు విలువల అనేటవి జూన్ ఏడవ తారీఖు నుంచి మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది ఈ మకర రాశి వారు ఆరోగ్యం పట్ల ఎంత జాగ్రత్త వహించగలిగితే అంత పూర్తిగా మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టుకోవడం చాలా మంచిది అంతేకాకుండా మకర రాశిలో ఉన్నటువంటి ఎవరన్నా సరే ప్రతినిత్యము ఈశ్వరారాధన గావించుకుంటూ ఈశ్వరుడి ఎదుట బిల్వపత్రిని సమర్పించడం అనేటువంటిది చాలా మంచి విషయం ఇక ధనం వచ్చింది కదా అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఎవరు కూడా మీ దగ్గర చేరరు అదేవిధంగా ధనాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలి ఓ ఎవరికి ముందు ఇవ్వాలి ఎవరికి ధనం తర్వాత మనం పంచాలి అనేటువంటి విషయం మీకు తెలుసు ఉంటుంది కాబట్టి దాన్ని ఆ విషయాల్లో మీరు ఎవరిని నొప్పించక మీరు నొప్పక ఆ పనులు అనేటువంటివి పూర్తి చేస్తూ ఉంటారు అంతేకాకుండా ఈ మకర రాశిలో ఉన్నటువంటి మీరు అందరూ కూడా ప్రతినిత్యము ఈశ్వరానుగ్రహం కలగడం కొరకై బిలో సమర్పించడం చాలా మంచి విషయానికి దోహదపడుతూ ఉంటుంది ప్రతినిత్యము శివ పంచాక్షి మంత్రాన్ని పట్టించుకోండి పరమశివుడు మిమ్మల్ని ఈ రెండు నెలలు ఆరోగ్యపరంగా రక్షించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ప్రతీ నెలా కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం ప్రతీ నెల కూడా సంకటహర చతుర్థి అదేవిధంగా ప్రతీ నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి సంకటహర్ చతుర్థికి ఏ విధంగా ఉండాలి ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఆరోగ్య సమస్య అనేటువంటిది మనం దగ్గరికి రాకుండా ఉంటుంది నరఘోష మన ఇంటివైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు దాని దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంత కలుగుతూ ఉంటుంది అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటిది మీకు ఏర్పడుతూ ఉంటుంది కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు ఆ రోజు శుక్రవారం రావడం అందులోనూ ఏకాదశి కలిగి రావడం గాయత్రీ దేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీ దేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా పెంచుకుని తులసి మొదటి అందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అనేటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమ అని నూట ఎనిమిది సార్లు పట్టించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాల నుంచి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే కనుక వారికి గాయత్రీ దేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు తదుపరి రోజే శనివారం ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామ లక్ష్మణ ద్వాదశ యుక్తము అంటారు దీన్ని కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడో తారీఖు శనివారం రోజున బేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా వచ్చుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాలలోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను గాని వింటూ శ్రీమన్నారాయణ యనమ శ్రీమన్ మహానారాయణ యనమ శ్రీ మహాదేవ నారాయణ యనమ అంటూ నూట ఎనిమిది సార్లు పట్టించి ఆ తులసిదనాన్ని కళ్ళగద్దుకుని మీ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన వరిపిండిని తీసుకుని దీప ప్రమిదిలాగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడో తారీఖు శనివారం ద్వాదశి సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటిది శనీశ్వరుని ఇష్టమైనటువంటి సంఖ్యాపద మనం కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది పూర్తిగా తొలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమానులు అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం అదేవిధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గండం నుంచి గట్టిక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి కానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు గురుమూడమే ప్రారంభమవుతుంది ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది ఇక పద్నాలుగవ తారీఖున సంకటహర్ చతుర్థి పద్నాలుగు శనివారం సంకటహర్ చతుర్థి ఎవరైతే సంకటహర చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది ఐదు నెలలు ఉదయమే ఆరు గంటలకల్లా ఇల్లంతా శుభ్రంగా వచ్చుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టిక్కేయాలి అనుకుంటాం కానీ లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరితో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండరాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే గనక అద్భుతమైన ఫలితం సంకటహరి చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది ఉదయం అంతా ఉపాసం ఉండాలి సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి ఇది పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రజక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు శుక్రవారము మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా వచ్చుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయనమ అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి బోనాలు ప్రారంభం తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాలు కార్యక్రమం అనేటువంటిది ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి ఈ బోనాలు ఎవరైతే అమ్మను త్రికర్ణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారు మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి అన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది అమ్మవారి పాదాలను మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజలు ఆచరించినట్లయితే కనుక మీ కష్టం అనేటువంటిది అయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది परमेश्वरानुग्रहसिद्ध्यर्थं अस्ति श्री